హైడ్రామా కొనసాగుతోంది. కల్తీ మద్యం కేసులో ఏ క్షణమైనా జోగి రమేష్ ను అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తోంది.
మహా అయితే 3 నెలలు లోపల వేస్తారు. ఏం చేస్తారు? 3 నెలల తర్వాత మళ్ళా వస్తాం.
ఎన్ని తెలివితేటలు ఉండబట్టే నిన్ను జైలు.
అర్థమైంది.
జోగి రమేష్ ఇంటికి 5 వాహనాల్లో పోలీసులు చేరుకున్నారు.
ఏమే సుక్కు, ఎక్కడున్నావే? సుక్కు, కొత్త సామాన్లన్నీ సర్దేసేయ్.
ఏంటండి?
బయటకు రాకపోవడంతో తలుపులు పగలగొట్టే ఆలోచనలో ఉన్నారు పోలీసులు.
రేయ్, తీయండ్రా.
ఉదయం ఆయన అనుచరుడు ఆరేపల్లి రామును అరెస్ట్ చేసిన పోలీసులు సిట్ కార్యాలయానికి తరలించారు.
చేసుకొని ఉంటాడయా, లోపల ఉంటాడు. అంతకు ముందే ఉన్నాడు 16 నెలలు, ఇప్పుడు కొత్త ఏం కాదు.
విచారణలో ప్రధాన నిందితుడు అద్దెపల్లి జనార్దన్ రావు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా జోగి రమేష్ పై చర్యలకు సిద్ధమైంది సిట్.
పాపం మా రమేష్, జోగి రమేష్, ఆయన కల్తీ మద్యంలో చాలా పెద్ద నిందితుడు.
అయ్యో, వీడు డీల్ చేస్తున్నాడేంటి? వీడు మంచిగానే నటిస్తూ మనకిందే గోతులు తవ్వుతాడే.
వాటిని అట్టాగే ఉంటుంది, దానిలో కల్తీ ఉంటది. బ్రాండ్ బ్రహ్మాండంగా ఉంటుంది, దాంట్లో కల్తీ ఉంటది.
వాడు ఫ్లోలో ఉన్నాడు, ఏం తగ్గట్లేదు.
ఎక్కడ దొరుకుతాడని చూస్తున్నాడు, చాలా చోట్ల దొరుకుతానికి ప్రయత్నం చేశారు, ఆయన మాత్రం దొరకడండి.
ఆడో ఎదవ, మటన్ ఎక్కువ మెదడు తక్కువ.
దొరకడండి, అందరు దొరుకుతారు కానీ ఆయన దొరకడు.
ఎందుకు నేనంటే అంత రెస్పెక్ట్ నీకు?
నువ్వు అందరు ఎక్కడ ఉంటావు? నేను నాకనయా అదనయా నీ లేబుల్ అది. కొద్ది క్షణాల క్రితం జోగి రమేష్ అరెస్ట్ అయినట్లుగా పోలీసులు సమాచారం కూడా మీడియాకి ఇచ్చారు.
లోపల ఎవరైనా ఉన్నారు లేదా? రారా బయటికి.
నేనా అండి?
రారా బయటికి.
సో మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్ట్.
నాకేంటో బంటూ సంథింగ్ కంప్లీట్ అవ్వట్లేదు.
కంప్లీట్ అవ్వలేదా?
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకు? దేనికి మచ్చా? లేదురా, నీకు సమ్మగా ఉండదు.
సిబిఐ కావాలి, సిబిఐ కావాలి, సిబిఐని వద్దు అంటున్నారు.
నవ్వుతున్నావేంట్రా? శ్రీరంగరంగ, నేను నవ్వలేదండి. నవ్వకం, చంపేస్తాను రే.